ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ ప్రధాన పాత్రలో డైరెక్టర్ శ్రీహర్ష కోనుగంటి దర్శకత్వంలో తెరకెక్కిన కామెడీ ఎంటర్టైనర్ ఓం భీం బుష్. కాగా ఈ చిత్రం ఈ రోజు విడుదలైంది. మరి ప్రేక్షకులను ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. క్రిష్, వినయ్, మాధవ్ మంచి ఫ్రెండ్స్. అయితే లైఫ్లో సీరియస్నెస్ లేకుండా తోచింది చేస్తూ, అలాగే సిల్లీ పనులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య ఈ ముగ్గురు భైరవపురం అనే గ్రామానికి వెళ్తారు. మరి అక్కడి పరిస్థితులు ఈ ముగ్గురిని ఎలా మార్చాయి? అసలు ఈ ముగ్గురు ఎందుకు తమ గెటప్స్ అండ్ సెటప్స్ మార్చుకున్నారు? ఇంతకీ ఆ గ్రామం కోటలో ఉన్న సంపాంగి అనే దయ్యం ఎవరు? ఆ దయ్యానికి క్రిష్కి ఉన్న సంబంధం ఏంటి? ఇంతకీ ఆ దయ్యం నాలుగు వందల సంవత్సరాలుగా ఎందుకు అక్కడే ఉంది? ఈ మధ్యలో జలజక్షతో క్రిష్ లవ్ స్టోరీ ఎలా సాగింది అనేది మిగిలిన కథ. ఓం భీం బుష్ సినిమాలో కామెడీ సీక్వెన్సెస్ హైలైట్గా నిలిచాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ తమ కామెడీ టైమింగ్తో చాలా బాగా అలరించారు. శ్రీ విష్ణు తన బాడీ లాంగ్వేజ్తో పాటు తన మాడ్యులేషన్తో కూడా మెప్పించారు. అలాగే సినిమాలోని కోర్ ఎమోషన్ కూడా శ్రీ విష్ణు క్లైమాక్స్లో తన హావభావ హావభావాలతోనే పలికించాడు. హీరోయిన్ ప్రీతి ముకుందన్ కూడా బాగానే నటించింది. కాకపోతే ఆమె పాత్రకు పెద్దగా నిడివి లేదు. ప్రియదర్శికి జోడీగా నటించిన మరో హీరోయిన్ ఆయేషా ఖాన్ తన గ్లామర్తో ఆకట్టుకుంది. ఓ స్పెషల్ సాంగ్లో మెరిసిన ప్రియా వడ్లమణి ఆకట్టుకుంది. మిగిలిన ప్రధాన పాత్రలో నటించిన ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ బాగానే అలరించారు. సెకండ్ హాఫ్లో వీరి కాంబినేషన్లో వచ్చే హారర్ సీన్స్ బాగున్నాయి. సునైనా, శ్రీకాంత్ అయ్యంగార్, ఆదిత్య మీనన్, రచ్చ రవి తదితరులు తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. ఇక ఇతర పాత్రలో కనిపించిన మిగిలిన నటీనటులు కూడా తమ నటనతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా సినిమాలో శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణల మధ్య వచ్చే పంచులు ఇలా ఏక సంపంగి పాత్ర, ఆ పాత్రకు సంబంధించిన ట్రాక్, అలాగే నిధితో ముడిపడిన సీన్స్ మరియు సంపంగితో పాటు మిగిలిన పాత్రలు, మొత్తానికి ఈ సినిమాలో కొన్ని కామెడీ ఎలిమెంట్స్ బాగా మెప్పించాయి. ఇక సినిమా మెయిన్ పాయింట్లు మ్యాటర్ ఉన్నప్పటికీ ఆ పాయింట్కి తగ్గట్లు స్క్రీన్ ప్లే రాసుకోవడంలో దర్శకుడు శ్రీహర్ష కొనుగొంటి కొన్ని చోట్ల తడబడ్డాడు. స్క్రీన్ ప్లే ఫుల్ పన్తో సాగినా కొన్ని సన్నివేశాలు స్లోగా అనిపిస్తాయి. అలాగే సినిమాలో లాజిక్స్ కూడా ఎక్కడ కనిపించవు. నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అని మేకర్స్ చెప్పినా కొన్ని కీలక సన్నివేశాలను ఇంకా బెటర్గా చూపించి ఉంటే బాగుండేది. అలాగే హీరో హీరోయిన్ల మధ్య ప్రేమకు సంబంధించిన ట్రాక్ కూడా సరైన బలం లేదు. కథలో ఫుల్ కామెడీని మెయింటైన్ చేసినప్పటికీ ఆ ఎంటర్టైన్మెంట్ దర్శకుడు పూర్తి స్థాయిలో కంటిన్యూ చేయలేకపోయాడు. ఇక టెక్నికల్గా చూసుకుంటే సినిమాలో సాంకేతిక విభాగం వరకు బాగానే ఉంది. ముఖ్యంగా ఫన్నీ సన్నీ ఎంఆర్ సంగీతం సినిమాకు బాగా ప్లస్ అయింది. అదేవిధంగా రాజ్తోడా సినిమాటోగ్రఫీ వర్క్ కూడా సినిమాకి హైలైట్గా నిలిచింది. ఎడిటర్ విష్ణువర్ధన్ కావూరి ఎడిటింగ్ సినిమాకి తగ్గట్టు ఉంది. ఇక ఈ సినిమాలో నిర్మాతలు సునీల్ బలుసు, వి సెల్యులాయిడ్స్ పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఓం భీం బుష్ అంటూ వచ్చిన ఈ చిత్రంలో main concept, comedy sequences, Sri Vishnu, Priyadarshi, Rahul Ramakrishna నటన, అలాగే కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ కూడా బాగున్నాయి. అయితే కొన్ని సన్నివేశాలు స్లోగా సాగడం, క్లైమాక్స్ ఆశించిన స్థాయిలో లేకపోవడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. అయితే కామెడీ ఎలిమెంట్స్తో పాటు కొన్ని బోల్డ్ ఎలిమెంట్స్ కూడా సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ చిత్రం కామెడీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది.